హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశలండి. అప్పటికప్పుడు వీటిని మనం ఉదయాన్నే ఏం పిండులు నానబెట్టినప్పుడు వీటిని ఈజీగా చేసుకునే విధంగా ఉంటాయి. తప్పక వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, ఇలా చేసుకోండి. మీరు ఊరికే ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయండి. ఇవి మనకు చిన్నపిల్లలు, పండ్లు రాని పిల్లల కాడ నుంచి పండ్లుడిన ముసలోళ్ళ దాకా ఈజీగా తినేటట్టు చాలా మెత్తగా మెత్తగా ఉంటాయి. అంత సూపర్ ఉంటాయి, టేస్ట్ సుతం సూపర్గా ఉంటుందండి. మనకు ఈజీ బ్రేక్ఫాస్ట్, అరుగుడు సుతం తొందరగా అరుగుతుంది. మనం ఒక్క సుక్క ఆయిల్ వేయకుండా ఈ దోశలని వేసుకోవచ్చు. కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతుంది కదా. మనకు రెండు వేళ్ళతో చుంచుకొని తినేటట్టు ఉంటుందండి, అంత సూపర్గా ఉంటుంది. మనకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఇది గోధుమ రవ్వ, దొడ్డుది ఉంటుంది కదా, దాన్ని వేసుకున్నా మీరు సన్నపు దాంతో చేసుకున్నా పర్లేదు. దొడ్డుదైతే కొంచెం హెల్దీగా కాబట్టి బాగుంటుంది, టేస్ట్ వస్తాం. ఇప్పుడు దాంట్లో ఒక కప్పు వాటర్ వేయాలి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు వాటర్ వేయాలి. వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. దాన్ని అంతా కలిపి దానికి ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు సగ్గుబియ్యం సుతం ఒక కప్పు తీసుకోండి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు సగ్గుబియ్యం. సగ్గుబియ్యంలో సుతం మనం ఒక హాఫ్ కప్పు పెరిగేయాలి, ఒక కప్పు వాటర్ వేయాలి. సగ్గుబియ్యాన్ని అయితే కంపల్సరీ 2 గంటలు నానబెట్టుకోవాలి. మనకు రవ్వ కొంచెం అరగంట పెట్టుకున్నా పర్లేదు, కానీ సగ్గుబియ్యం అయితే 2 గంటలు నానాలండి. మనకు అప్పుడే అవి మెత్తగా మెదుగుతాయి మిక్సీ పట్టేటప్పుడు. ఇప్పుడు దాంట్లో వస్తాం అరకప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసి దాన్ని అంతా ఒకసారి కలుపుకొని మనం దాన్ని ఇస్తాం మూత పెట్టేసి దాన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకుందాం. కుదరపోతే ఒక గంటన్నర అన్న ఉంచుకోండి, ఇంకా కుదరలేదంటే ఒక గంట అన్న ఉంచుకోండి. కంపల్సరీ ఒక గంట గంటన్నర అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసి అవి నానేలోపు మనం చట్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని ఒక 5-6 గల పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కొంచెం మధ్యలోకి తుంపేసుకోండి, ఎందుకంటే అవి మీద జిల్లుతాయి ఎగేటప్పుడు. ఇప్పుడు మనం అవి కొంచెం వేగినాక అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి, కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు తీసుకోండి.
ఇప్పుడు ఐసుదాం, కొంచెం దూరగేగాలి. మనకు మిర్చి ఆల్రెడీ ఎగినాయి కాబట్టి పల్లీలును కొబ్బరి పుట్నాలు కొంచెం ఎగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోండి, ఒక రెమ్మ వేసుకొని ఇప్పుడు మనం దాన్ని అంతా కలుపుకొని స్టవ్ ఆపుకుందాం. ఆ వేడికి చింతపండు మనకు ఎగిపోద్ది, అది పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు ఉంచుకొని మనకు పిండి అన్నది సగ్గుబియ్యం అన్నది నాని చూద్దాము. చూడండి, మనకు వాటర్ అంతా పీల్చేసుకొని సగ్గుబియ్యం చక్కగా నాని. నేనైతే ఒక గంటన్నర ఉంచుకున్నా అండి. చూడండి, కుదిరింది ఉంటే 2 గంటలు ఉంచుకుంటే ఇంకా మెత్తగా మనకు నానతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలు వేసుకొని దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంటే మనకు కొద్దిగా సగ్గుబియ్యం లేటుగా నలుగుతాయి కదా, దీన్ని ఒకసారి ఫస్ట్ పట్టుకోండి. పట్టుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మనం రవ్వంచు తీసుకుందాము. రవ్వను ఒకసారి కలుపుకోండి. చూడండి, వాటర్ అన్నీ ఇనికినాయి. రవ్వ వీర్చుకొని ఇప్పుడు రవ్వంచుతాం మనం ఆ సగ్గుబియ్యం దాంట్లోనే వేసుకోవాలి. అంత వేసుకున్నాక మనం దాన్ని ఒకసారి కలిపి మిక్సీ గిన్నెలు తిరిగేటట్టు ఉంటేనే ఉంచుకోండి, లేకపోతే 2 సార్లు పట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు దాన్ని అంతా ఒకసారి కలిపి మిక్సీ చేసుకోవాలి. చూడండి, దాన్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలకు తీసుకుందాము. తీసుకొని నేను మిగతా పట్టుకొని వేసుకుంటున్నా. పిండి అయితే మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు అంత వేసుకున్నాక దాన్ని అంతా కలుపుకోవాలి. మనం ఇక్కడ వాటర్ అన్నది ఏం వేయలేదు ఇదివరకు. వాటర్ సుతం పడితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను పిండి పట్టేటప్పుడు సుతే వేయలేదండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. ఒక స్పూను సాల్ట్ వేసుకొని దాన్ని అంతా కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, మనకు అట్లా ఉండాలి. మీకు చిక్కగా అనిపించింది ఉంటే ఒక స్పూన్ దాకా వేసుకోండి, లేకపోతే వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టేసి మనకు వేయించుకున్న పల్లీలు, కుడక, పచ్చిమిర్చి అన్నీ చల్లారినాయి కదా, ఇప్పుడు దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని చూడండి, ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే తగినంత సాల్ట్ వేసి దాన్ని మిక్స్ చేసుకోవాలి. దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలకు తీసుకోండి. అంత తీసుకున్నాక కొన్ని వాటర్ వేసి మనం అదే మిక్సీ గిన్నెల దాంట్లో వేసుకుందాం. చట్నీలో వేయాలి. చట్నీ అన్నది మీరు ఎలా ఉంచుకుంటారు అన్నది మీ ఇష్టం, చిక్కగానా కొంచెం పదలనా అన్నది. ఇలా ఉంచుకుంటేనైతే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా చిక్కగా కాకుండా బాగా పతలా కాకుండా. నేను ఆల్రెడీ ఒక స్పూన్ ఆయిల్ వేసి నేను పోపు రెడీ చేసి ఉంచుకున్నా అండి. ఆవాలు, జీలకర్ర, కొంత శనగపప్పు, 2 ఎండుమిర్చి, అంతే ఏమేయలే. ఉంటే కరివేపాకు వేసుకోండి, కొద్దిగా ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకున్నా వేసుకొని మనం ఇప్పుడు పోపు అంతా అందులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, మనకు చట్నీ అన్నది రెడీ అయింది. దోశలకు ఈజీగా కదా చట్నీ. ఉదయాన్నే మనకు ఏదన్నా కొత్తగా చేయాలంటే అడవిలో టైం సరిపోదు కదా, ఇదైతే ఈజీగా అవుతుందండి చట్నీ. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గంటెడు మనం పిండి వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా ఎక్కువ పెద్ద చేయకుండా కొంచెం పెద్ద చేయండి. చూడండి, మనకు బబుల్స్ లాగా ఎలా వచ్చినాయో. నేనైతే ఆయిల్ అయితే ఒక్క సుక్క వేయలేదండి. ఆయిల్ వేసుకోకుండానే నేను వీటిని కాల్చుకున్నా. చూడండి, మనం రెండు వచ్చి వేసుకొని అంతే ఒక గంట వేసుకుంటే సరిపోతుంది. మనం రెండో వైపు వేసుడు అవసరం లేదు, మనకు ఆల్రెడీ మంచిగానే కాలుతాయి. ఒకవైపే కాల్చుకుంటే సరిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకుందాము. మనం ఇదే పిండితోటి పతలస్ తీసుకోవచ్చండి. ఎంత పతల అంటే అంత పతలు వస్తుంది. మనం అట్లా కొంచెం మందం వేసుకోవచ్చు, ఇలా పతలస్ వేసుకోవచ్చు. చూడండి, మనకు పతలు వేసుకుంటే చక్కగా వచ్చింది. అన్నీ మిగతా ఇస్తా ఇలాగే వేసుకోండి. చూడండి, తీసుకుందాం. మనం మిగతా ఇస్తాం, ఇలాగే చేసుకోండి.
మనం అప్పటికప్పుడు పిల్లలకు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే హెల్దీగా చాలా రుచిగా ఉంటుంది. ఊరికొకే తీరు దోశ కాకుండా ఇలా చేసి పెడితే పిల్లలతో ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్ చేయండి. చూడండి, దోశ అయితే సూపర్ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి.